చాలాసార్లు క్రైస్తవ జీవితంలో ఆత్మీయ యాత్రలో యుద్ధ భూమిలో నిలబడ్డప్పుడు మనకు విరోధి ఉన్నాడు. అంధకార చీకటి శక్తులు, అలాగే అధికారులు, ఈ అంధకార భూపరమైన శక్తులు, అపవాది, వాని యొక్క సైన్య దూత గణములు, ఇవన్నీ గమనించినట్లయితే వారితో పోరాడుతున్న మన జీవితంలో గొప్ప సత్యం ఏంటి అంటే అక్కడ రాయబడ్డ మాట, దేవుడు మన పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? ఆలోచించండి. చాలా రకాలుగా విరోధి, అపవాది మన మీద విరుచుకు పట్టుకొని గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని ప్రయత్నిస్తున్నప్పుడు మనకున్న ధైర్యం ఏంటి అంటే దేవుడు మన పక్షం ఉన్నాడు. అపవాది మాటి మాటికి మన చాలాసార్లు అపవాది చేసే క్రియల్లో ఒక క్రియ ఏంటంటే వాడు ఆది నుండి నరహంతకుడు, సహోదరుల మీద నేరం మోపువాడు. ఇంకా మాటికి చెప్పాలంటే మన రక్షణనే ప్రశ్నించి అసలు నీ రక్షణ నిజమైందేనా అని మన మీద మనకే ఒకలాంటి విరక్తి వచ్చే స్థాయిలో వాడు విరుచుకోబడతా ఉంటాడు. అట్లాంటి ఆ విరోధి అయిన అపవాది మన వ్యతిరేకంగా ఉన్నప్పుడు మన పక్షమున ఎవరున్నారండి? అక్కడ రాయబడిన మాట చూడండి, 31, దేవుడు మన పక్షం ఉండగా మన విరోధి ఎవడు? అందుకొరకే మన రక్షణ కార్యాన్ని ఒక్కసారి ఆలోచిస్తే చాలాసార్లు మన రక్షణ మనల్ని బట్టి కాదు. Our salvation is not by our works. మన క్రియలు బట్టి రక్షణ కాదు, లేదా మనం చేసే పుణ్యకార్యాలు బట్టి రక్షణ కాదు, లేదా మనం చేసిన క్రియలు బట్టి ఆత్మీయ స్థాయి బట్టి రక్షణ రాలేదు మనకు. మనం కృప చేత రక్షించబడ్డాం. అందుకొరకే మన రక్షణ సంపూర్ణత ఒక్కసారి ఆలోచిస్తే కొలసీలకు 2వ అధ్యాయము 10వ వచనం, Colossians chapter 2 verse 10, కొలసీ 2:10 ఒక్కసారి అందరం కలిసి చదువుకుందాం. కొలసీ 2:10 అందరం కలిసి చదువుకుందాం. మరియు ఆయన యందు మీరును సంపూర్ణులై ఉన్నారు. ఎవరి యందు సంపూర్ణులు ఉన్నామండి? ఒక్కసారి చూడండి మాట, 10వ వచనం, మరియు ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారు. We are complete in Christ. క్రీస్తు ప్రభు తీసేస్తే మనకి ఏమీ లేదు. అదే క్రీస్తు ప్రభుల్లో ఉన్న మనము ఆయన యందు మనం సంపూర్ణమై ఉన్నాం. అందుకొరకే బైబిల్ ఎక్కడ చూసినా సరే క్రీస్తు నందు ఉన్న ఎడల నూతన సృష్టి. ఇంకా ముందుకెళ్తే క్రీస్తు యేసు నందున్న వారికి ఏ శిక్షా విధి లేదు. యేసు క్రీస్తు నందు మృతులైన వారు ధన్యులు, వారు మొదట లేతురు. ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము క్రీస్తులో ఉన్నాము కాబట్టి యెహోవా దేవుడు మన పక్షముండగా మన విరోధి ఎవడు? అందుకొరకు ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారు. ఆయన సమస్త ప్రధానులకును అధికారులకును శిరస్సై ఉన్నాడు. We are complete in Christ. క్రీస్తులో మన సంపూర్ణత, మన రక్షణ యొక్క నిశ్చయత ఏంటంటే క్రీస్తు మీద, క్రీస్తు ఆధారిత క్రైస్తవ జీవితం మంది.
అందుకొరకే చాలాసార్లు ఎప్పుడైతే నిన్ను నువ్వు చూసుకుంటావో నీ మీద నీకు అసహ్యం వస్తుంది. నిన్ను నువ్వు చూసుకున్నప్పుడు నీ మీద నీకు విరక్తి వస్తుంది. నిన్ను నువ్వు చూసుకున్నప్పుడు నీకు ఒకలాంటి కృంగుదల వస్తుంది. అదే క్రీస్తుని చూసినట్లయితే, క్రీస్తుని ధరించుకున్న మనము ఆయన యందు మీరు సంపూర్ణులై ఉన్నారని తెలుసుకుంటే ఎంత గొప్ప ధైర్యం. హెబ్రీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 14వ వచనంలో యేసు క్రీస్తు ప్రభువారు ఒక్కసారే తను చేసిన కార్యాన్ని బట్టి, త్యాగాన్ని బట్టి, ఒక్క అర్పణ చేత ఆయన పరిశుద్ధపరచబడి వారిని సదాకాలమునకు సంపూర్ణంగా చేసి ఉన్నాడు. సంపూర్ణమైన కార్యం దేవుడు చేశాడు. మనం చేసుకోవాల్సింది ఏం లేదు. చాలామంది అంటారు, ఇప్పుడు కూడా చాలామంది క్రైస్తవులకు ఉన్న అభిప్రాయం ఏంటంటే, నా నీతి క్రియల ద్వారా నేను రక్షణ నాకు ఉందండి, నేనేదో పుణ్యకార్యాలు చేస్తున్నాను కాబట్టి రక్షణ. బైబిల్ రాయబడి ఉంది, మన నీతి క్రియలు మురికి పోలికలంట, మసిగుడ్డలు లాంటివి. We can never be justified by the works of a righteous man. నీతి క్రియలు బట్టి రక్షణ వస్తే మనకంటే బైరాగులు ఉన్నారు, యోగులు ఉన్నారు, పుణ్యకార్యాలు చేస్తున్నారు, దాన ధర్మాలు జపతపాలు చేస్తున్నారు ఉన్నారు. కానీ క్రీస్తులో మన సంపూర్ణత అని, క్రీస్తు మన పక్షం ఉంటే మన విరోధి ఎవడు? Who is it? Who can level allegations against us? Who can fight against us when God is in us? క్రీస్తు మనలో ఉన్నాడన్న సత్యం తెలుసుకుంటే ఆ వ్యక్తి ధైర్యంగా ప్రభువును ఆరాధిస్తాడు. దేవుడు మా పక్షం ఉండగా మనకు విరోధి ఎవడు? అందుకొరకే ఇంకా ముందుకు వెళ్ళినట్లయితే ఆ దేవుని యొక్క కార్యము ఇక్కడే 32వ వచనంలో జవాబు రాశాడు. 8:32, క్రీస్తు దేవుడు మన పక్షం ఉంటే విరోధి ఎవడని చెప్తూ జవాబు ఇస్తున్నాడు పౌలు భక్తుడు. తన సొంత కుమారుని అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయన అప్పగించిన వాడు ఆయనతో పాటు సమస్తమును మనకెందుకు అనుగ్రహింపడు? అల్టిమేట్ గిఫ్ట్ ఇచ్చాడయ్యా, సొంత కొడుకునే ఇచ్చేసాడు నీ కొరకు. ఆయనతో పాటు సమస్తం మనకి ఇవ్వడా? ఎందుకు ఇవ్వడు? ఎంత గొప్ప ఆధిక్యత అండి. నిజంగా దేవుడు మన పక్షం ఉంటే విరోధి ఎవడని నిజంగా నువ్వు నమ్మగలిగితే, సొంత కుమారుని మనకి ఇచ్చేశాడు కదా. ఈ సొంత కుమారుని మనకి ఇచ్చేసిన దేవుణ్ణి మనం ఎంత ఆరాధించాలి? అయ్యా, నువ్వు నిన్ను నీవు నా కొరకు అర్పించుకున్నా, నేను ఎలా నీ రుణం తీర్చుకోవాలయ్యా? నీలో నా రక్షణ సంపూర్ణపరిచా, క్రీస్తులో సంపూర్ణ భాగ్యం నాకు ఇచ్చా. ఒక్కసారే బలి అర్పించడం ద్వారా సంపూర్ణమైన కార్యాన్ని చేసి క్రీస్తులో నన్ను స్థాపించా. ఎంత గొప్ప ఆధిక్యత. క్రీస్తు అనే బండ, క్రీస్తే ఆ బండ, ఆ బండ మీద స్థాపించబడిన మనము కదల్చబడము, స్థిరులమై ప్రభువును ఆరాధించడానికి దేవుడు మొదటి తలం ద్వారా మనందరితో మాట్లాడుగాక.